జయించిన వారు మాత్రమే రొట్టెలో చేయి వేయాలి. మొదటిగా శరీరమును జయించుట. ఏం జయించాలమ్మా? శరీరాన్ని జయించాలి. అపోస్తుడైన పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 9వ అధ్యాయం 27వ వచనములో ఏమని ఉంటుందంటే, నేను ఇతరులకు సువార్త ప్రకటించి ఎక్కడ భ్రష్టుడనైపోదునోనని నన్ను నేను నా శరీరమును అనుదినము నల్లగొట్టుకొనుచున్నాను అని అక్కడ ఉంటుంది. ఎందుకంటే సమయం సరిపోదు కాబట్టి నేను చెప్పుకుంటూ వెళ్తున్నాను, వినండి. అదే ఉన్నదా? చదువు.
గాలికి కొట్టినట్లు నేను పోట్లాడుట లేదు, కానీ ఒకవేళ ఇతరులకు ప్రకటించిన తర్వాత నేనే భ్రష్టుడనై పోదునేమో అని నా శరీరమును నలుగుగొట్టి దానిని లోపరుచుకొనుచూ ఉన్నాను.
శరీరాన్ని నలగొడుతున్నాడు, శరీరాన్ని లోపరుచుకుంటున్నాడు. సంఘ బిడ్డలందరూ కూడా రొట్టెలో చేయి వేసే ప్రతి వారు కూడా మీరు మీ వ్యక్తిగత జీవితంలో ఈ శరీరాన్ని నలగొట్టాలి. శరీరాన్ని నలగొట్టుకోవడం అనగా దాని అర్థం ఏంటంటే, మీరు ఇంటికి వెళ్ళి మనిషికో కొరడా తీసుకొని కొట్టుకోమని చెప్పడం కాదు. శరీరాన్ని నలగొట్టడం అంటే ఏంటి? కర్రలు తీసుకొని కొట్టడం కాదు. శరీరాన్ని నలగొట్టడం అంటే ఈ శరీరానికి కొన్ని కావాలని శరీరం ఆశపడుతూ ఉంటుంది. శరీరానికి ప్రాముఖ్యంగా బాగా ఇష్టమైనది ఏంటిదయ్యా అంటే చెప్పండి, ఆహారం బాగా ఇష్టం, బాగా తిందామన్నట్టు ఇష్టపడతా ఉంటుంది శరీరం. శరీరానికి ఏమి ఇష్టమయ్యా అంటే నిద్ర బాగా ఇష్టం. శరీరానికి ఏమి ఇష్టమయ్యా అంటే అలసట పొందడం అస్సలు ఇష్టం ఉండదు. శరీరానికి ఏమి ఇష్టమయ్యా అంటే మేకప్లు వేసుకోవడం. శరీరానికి ఏమి ఇష్టమయ్యా అంటే ఆడంబరంగా బ్రతకడం. శరీరానికి ఏమి ఇష్టమయ్యా అంటే ఈ లోకంలో అందరూ నన్ను చూసి ఘనపరచాలన్నట్లుగా బ్రతకడం. శరీరానికి ఏమి ఇష్టమయ్యా అంటే ఇతరులు నన్ను చూసి ఆకర్షించబడాలి అన్నట్లుగా జీవించడం. ఇవన్నీ కూడా శరీరాశలు. ఈ శరీరాశలను ప్రతి దినమును నలగొడుతూ ఉండాలి. ఎట్లా నలగొట్టాలి పాస్టర్ గారు అంటే, ఒక వారంలో ఒక రోజైనా ఈ శరీరానికి తిండి పెట్టకుండా, అంటే అన్నం పెట్టకుండా ఈ శరీరాన్ని ఆకలితో నలిపివేయాలి. అవన్నీ నలగొట్టడం. నలిపివేయడం అంటే నువ్వు తినకుండా రోజంతా పని చేసుకోమని నేను చెప్పడం కాదు. ఆ రోజంతా దేవుని పాదాలు పట్టుకొని శరీరాన్ని ఆయన పాదాల దగ్గర నలగొట్టాలి. కొంతమందికి ఇప్పుడు కూడా నేను చెప్తున్నప్పుడు మోకాళ్ళ మీద ఉండమంటే మీకు మోకాళ్ళు కూడా సరిగ్గా వేసుకోలేదు, మర్రిగాళ్ళ మీద కూర్చుంటారు, ఇంకేదో ఇట్లా ఆగిపోయినట్టు కూర్చుంటారు. అమ్మ అర్థమైందా? కొంతమంది అలాంటి వారు కూడా ఉన్నారు, ధన్యులు. అలాంటి ధన్యులు ఇలా గోడ కొరికి కూర్చుంటారు. ఒక 10 నిమిషాలు మోకాళ్ళ మీద ఉండలేకపోతున్నావే, ఏ నలగొడుతున్నావు శరీరాన్ని? ఎంత నలిగిపోతుంది శరీరం? ఎప్పుడైనా కాళ్ళు తిమ్మిరచ్చేంతగా ప్రార్థన చేసావా? ఆ అనుభవం ఉందా నీ జీవితంలో? ఎప్పుడైనా కాళ్ళు మోకాళ్ళ మీద ఉంటే కాళ్ళు అలాగున లాగేసిన అనుభవాలు ఉన్నాయా? ఎప్పుడైనా చేతులు ఎత్తితే చేతుల్లో తిమ్మిరచ్చిన అనుభవాలు ఉన్నాయా? ఏదైనా ఒక రాత్రంతా నిద్ర మానుకొని నీ పరిస్థితులను బట్టి, కుటుంబాన్ని బట్టి, పరిచర్యను బట్టి ఎప్పుడైనా రాత్రి అంతా మెలుకొని ప్రార్థన చేసిన అనుభవాలు ఉన్నాయా? శరీరాన్ని ఏ రోజైనా నలగొట్టే ఆత్మీయత నీకున్నదా?
శరీరాన్ని సుఖపెట్టడం, తినడము, సౌఖ్యంగా ఉండడం, చక్కగా నిద్రపోవడం, ఏదో చేసామంటే చేశానన్నట్టు భక్తి కొనసాగించడం. శరీర ఆశలను నువ్వేం చంపుతున్నావు? శరీరాన్ని లోపరుచుకుంటున్నావా? శరీరం నీ మాట వింటుందా? శరీరం మాట నీకు వింటున్నావా? ఈ శరీరం అది కావాలంటది, ఇది కావాలంటది, పొద్దుగల కాగానే ఛాయ్ కావాలంటది, 9 కాగానే టిఫిన్ కావాలంటది, 12 కాగానే అన్నం కావాలంటది, మధ్యాహ్నం కాగానే థమ్స్అప్ కావాలంటది, సాయంకాలం కాగానే దౌర్భాగ్య బ్రతుకులో బతికేటోళ్ళకి దౌర్భాగ్యం కావాలంటది, ఇంకా నైట్ కాగానే తినాలంటది, 10 కాగానే పడుకోవాలంటది. ఈ శరీరం ఇదే కోరుకుంటుంది. అయితే ఈ శరీరాన్ని నువ్వు నలగొట్టాలి. ఎట్లా అంటే ప్రార్థనలో నలగొడుతూ ఉండాలి, ఉపవాసంలో నలగొడుతూ ఉండాలి. ఉపవాసం ఉన్నప్పుడు పేగులన్నీ ఏమంటే అమ్మా, ఏమంటే చెప్పరు? ఎవరికైనా ఉపవాసం ఉన్నప్పుడు అబ్బా నాకు మంచిగా ఉంది అని అనిపిస్తుందా? అనిపించదు. లోపల గుర్రు గారు పేగులు అంటూ ఉంటాయి. అంటే దాని అర్థం ఏంటంటే తిను తిను, ఏమైంది ఇలా పెడతలేదు ఇంకేందంటే లోపల పేగులు. నువ్వు అప్పుడు ఏమన్నా ఏ తింటున్నావు, బస్తాలు బస్తాలు ఉడిచినాయి, ఆగు జరా ఉండు, నీకు బాగా ఎక్కువైపోయింది అని చెప్పాలి. మన కడుపుతో మనం చెప్పుకోవాలి. అమ్మా అర్థమైందా? ఆ మధ్యకాలం నేను ఉపవాసం ఉన్నప్పుడు నా శరీరం అంతా ఓ రకంగా అయిపోతూ ఉంటుంది, కాళ్ళు పీకుతూ ఉంటాయి, నడుము లాగేస్తూ ఉంటాయి, ఓ కళ్ళు తిరిగినట్టు అయిపోతూ ఉంటాయి. అయినా స్తోత్రం. అయితే ఒకటి మీకు తెలియని రహస్యం ఏంటంటే, ఈ శరీరాన్ని భూమి మీద నల్లగొడితే వాళ్ళ ఆత్మ ప్రకాశిస్తూ ఉంటది. ఎవరైతే ఈ భూమి మీద శరీరాన్ని సంతోషపరుస్తారో వాళ్ళ ఆత్మ అస్సలు ప్రకాశించదు. మీదికుంటారు అంతే, మీదికుంటారు. ఉన్నవారు తిన్నవారు శుద్ధి అంటే తిన్న, పన్నవారు శుద్ధి అంటే పన్న. మొద్దులు మొద్దు మొత్తం మొద్దుతనమే. కాబట్టి శరీరాన్ని నల్లగొట్టాలి. ఒకటి ఏం చేయాలమ్మా? శరీరాన్ని జయించాలి. జయించిన వాళ్ళందరూ స్తోత్రం చెప్పండి. చూసారా? లేరు, చాలా తక్కువ. శరీరాన్ని జయించే పరిశుద్ధులు చాలా తక్కువ. రొట్టె ఎట్లా తీసుకుంటాం మరి? అబ్రహాం జయిస్తే కదా దేవుడు రొట్టించింది షాలేం రాజు. నేను కూడా ఇక్కడ మనకు ఒక షాలేం రాజు ఉన్నాడు, పరలోకం నుంచి ఒక షాలేం రాజు వచ్చిండు, రొట్టిచ్చాడు. ఇప్పుడు నా ముంగట కూడా నేను బాప్తిసం ఇచ్చి మరి మా బిడ్డలకు షాలేం రాజు అని పేరు పెట్టి ఇప్పుడు నేను కూడా రొట్టి ఇయ్యాలంటే మరి మా షాలేం రాజు ఎట్లుందో నాకు తెలియదు. అర్థమైందా? శరీరాన్ని ఏం చేయాలమ్మా? నల్లగొడతారు. ఇంటికి వెళ్ళాక నల్లగొట్టమంటే కొడవలు తీసుకొని కొట్టుకోమని చెప్తలే, కట్టెలు తీసుకొని కొట్టుకోమని చెప్తలే. ఏం చేయాలి? మోకాళ్ళ మీద ఉండాలి, ప్రార్థన చేయాలి, కన్నీరు కార్చాలి. మోకాళ్ళ మీద ఉంటే ఎవరికే సుఖంగా ఏమి ఉండదు. కాళ్ళు గుంజుతాయి, మోకాళ్ళు మండుతాయి, మెడికలు మండుతాయి, తిమ్మిర్లు వచ్చినట్టు అవుతాయి. అర్థమైందా? ఇవన్నీ జరుగుతాయి. నువ్వు మోకాళ్ళ మీద ఉంటే ఏం జరిగింది పాస్టర్ గారు నేను ఏం చెప్పా, అన్ని జరుగుతాయి. అవన్నీ తట్టుకుంటేనే నీ శరీరం నల్లగొట్టబడుతుంది. ఎప్పుడైనా ఏదన్నా కావాలని నీ శరీరం కోరుకోవాలంటే అది కోరుకోదు. కోరుకోవాలని నీలో ఉన్న ఆత్మే కంట్రోల్ చేసుకో అని అంటాడు. నువ్వు శరీరం నల్లగొట్టకుంటే ఏం చేస్తావు తెలుసా? నీకు హద్దు లేదు, నిన్ను ఎదిరించేవారు లేరు, నీకు ఎదురు లేదు, తిరుగులేదు. సైతాన్ ఇష్టం నీ ఇష్టం, వాడు నీ ఇష్టం, ఆ ఇష్టం ఉన్నంత ఆట ఆడుకుంటాడు నీతో. కాబట్టి శరీరం నల్లగొట్టాలి. తర్వాత ఏమున్నది?